అందరికీ నమస్కారం. ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి శివ అంటే ఇష్టం ఉంటే ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియోలో అయితే మనం తులా రాశి వారి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెల జాతకం ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ నెల తులా రాశి వారికి అద్భుతమైన మాసం అనే చెప్పవచ్చు. గ్రహాల అనుకూలత వల్ల మీరు చాలా ఉత్సాహంగా, సంతోషంగా ఉంటారు. ఎప్పటి నుంచో ఉన్న పెండింగ్ పనులు చకచకా పూర్తి అవుతాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే ఉద్యోగం, కెరీర్ విషయానికి వస్తే ఉద్యోగులకు ఆఫీసులో మీరు పనితీరుకు ప్రశాంతత లభిస్తుంది. చాలా కాలంగా ఎదురు చూస్తున్న ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ ఈ నెలలో వచ్చే అవకాశాలు అయితే బలంగా ఉన్నాయనే చెప్పుకోవచ్చు. కోరుకున్న విదేశానికి బదిలీ అయ్యే యోగం కూడా ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. నిరుద్యోగుల విషయానికి వస్తే ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ అర్హతకు తగిన ఉద్యోగం మంచి ప్రాజెక్టులో లభిస్తాయి. ఇంటర్వ్యూల్లో విజయం సాధించే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి విషయానికి వస్తే ఈ నెలలో ధన ప్రవాహం బాగుంటుంది. పాత బాకీలు వసూలవుతాయి. వారసత్వ సంపద లేదా స్థిరాస్తుల ద్వారా లాభం వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. షేర్ మార్కెట్ లేదా రంగంలో ఉన్న వారికి లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. కొత్త ఇల్లు కట్టుకోవాలనుకునే వారికి గృహ నిర్మాణం కలిసి వస్తుంది. వ్యాపార విషయానికి వస్తే వ్యాపారస్తులకు ఇది లాభదాయకమైన కాలం. పెట్టుబడులకు తగిన ప్రతిఫలం దక్కుతుంది. ముఖ్యంగా గతంలో పోలిస్తే వ్యాపారులతో రెట్టింపు లాభాలు వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు ఇది గోల్డ్ టైం అనే చెప్పుకోవచ్చు. కష్టపడి చదివితే మంచి ర్యాంకులు వస్తాయి. కోరుకున్న కాలేజీలో లేదా కోర్సులో సీట్లు లభిస్తాయి. కుటుంబ ఆరోగ్య విషయానికి వస్తే కుటుంబ వాతావరణం చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే యోగం అయితే ఎక్కువగా ఉన్నాయి. సంతానం నుండి శుభవార్తలు వింటారు. కుదరడం, విదేశాలకు వెళ్ళటం లేదా ఉద్యోగం రావటం ఇలాంటివైతే వింటారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ముఖ్యమైన తేదీలైతే అనుకూలించే తేదీలు ఫిబ్రవరి నెల ఒకటి, రెండు, మూడు, ఎనిమిది, పదమూడు, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై ఎనిమిది తేదీలైతే కొత్త పనులు మొదలుపెట్టడం మంచిదని చెప్పుకోవచ్చు. రాశి వాళ్ళు జాగ్రత్తలు వహించవలసిన తేదీలు ఐదు, పది, పదిహేను, పదహారు, పదిహేడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఈ తేదీల్లో ప్రయాణాలు, ముఖ్యమైన నిర్ణయాలు వాయిదా వేసుకోవటం అయితే మంచిదని చెప్పవచ్చు.
తులారాశి వారు చేయవలసిన పరిహారాలైతే తెలుసుకున్నాం. ఈ నెల మరింత శుభప్రదంగా ఉండడానికి చేయవలసిన పరిహారాలు: దుర్గాదేవిని ఆరాధించడం చాలా మంచిది. వీలైతే శనివారం లేదా ఆదివారం గుడికి వెళ్ళి అమ్మవారికి కుంకుమార్చన చేయించడం మంచిది. ఈ మంత్రం చదివితే అంతా మంచే జరుగుతుంది. ప్రతిరోజు ఓం దుర్గాదేవి నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించడం ద్వారా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇది మాఘమాసం కాబట్టి సూర్యోదయానికి ముందే స్నానం చేసి నువ్వులు మరియు వస్త్రదానం చేయటం వల్ల దోషాలన్నీ తొలగిపోతాయనే చెప్పుకోవచ్చు.
వీడియో చూస్తున్నోళ్ళు.
ప్లీజ్ ఓం దుర్గాదేవి నమః అని కామెంట్ చేయండి. వీడియో చూస్తున్న వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.